OG Pawan Kalyan గారి అభిమానులకే కాదు, నాకు తెలిసి చాలామంది సినీ అభిమానులు కూడా చాలా ఉత్కంఠభరితంగా ఎదురు చూస్తున్నటువంటి సినిమా ఈ OG. కారణం ఏంటంటే ఇచ్చిన ఫస్ట్ గ్లింప్స్లో చూసాం, పవన్ కళ్యాణ్ గారు ఒక మ్యాసివ్ యాటిట్యూడ్తో చూపించినటువంటి సందర్భం మనం చూసాం. నిన్న OG musical concert జరిగింది ఎల్బీ స్టేడియం హైదరాబాద్లో. నేను కూడా వెళ్ళానండి. దాదాపు 4:30-5 గంటల నుంచే ఫుల్ క్రౌడ్ ఎల్బీ స్టేడియం వైపు ఉన్నారు. ఇంకో హైలైట్ విషయం ఏంటంటే కళ్యాణ్ గారు వచ్చే టైంకి, ఆ మ్యూజికల్ కన్సర్ట్ స్టార్ట్ అయ్యే టైంకి వర్షం విపరీతంగా పడటం స్టార్ట్ అయింది. అయినప్పటికీ కూడా ఏ ఒక్క ఫ్యాన్ వెనక్కి తిరగల, ఏ ఒక్క అభిమాని వెనక్కి తిరగల. ఆ వర్షంలో సైతం ఉండి పవన్ కళ్యాణ్ గారి స్పీచ్ని, ఆ టీజర్ సైతం చూసి అక్కడ చాలాసేపు స్టే చేసి ఇంటికి వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. నిజంగా OG సృష్టిస్తున్న మ్యాన్ అంతా ఇంత లేదు. 25 నాకు తెలిసి రికార్డులు బద్దలవటం ఖాయం నేను అనుకుంటా ఉన్నా మనస్ఫూర్తిగా. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి సినిమాలు విజయవంతం కావాలని మేము కోరుకుంటాం. ఆయనకు వచ్చిన ప్రతి రూపాయిని ప్రజల కోసం ఉపయోగించేటువంటి ఒక గొప్ప వ్యక్తి. సో ఖచ్చితంగా ఈ సినిమా అంచనాలకు అందని రీతిలో success, super and sensational blockbuster. మళ్ళీ చెప్తున్నా, సూపర్ అండ్ సెన్సేషనల్ బ్లాక్ బస్టర్గా ఈ సినిమా ఉండబోతుంది అనడం ఎటువంటి అతిశయోక్తి లేదు. శుభం భూయాత్.